BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఏరియా హాస్పిటల్లో ట్రైబల్ సెల్ ఏర్పాటు చేయాలి. ప్రతి ప్రభుత్వ కార్యాలయాల్లో ఎస్టీకి సంబంధించిన రోస్టర్ ఖచ్చితంగా అమలు అయ్యే విధంగా చర్యలు చేపట్టాలి. ఎస్టీ విద్యార్థులు చదువుకున్న స్కూళ్లను గుర్తించి వారి ఆరోగ్యంపై దృష్టి పెట్టాలి. గిరిజన ప్రాంతాల్లో నివసిస్తున్న గిరిజనులకు అంటువ్యాధులు ప్రబలకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. A P state S T commission chairperson D V G Shankar Rao. Tirupati స్థానిక జిల్లా కలెక్టరేట్ వీసీ హాల్ నందు గిరిజన సంక్షేమ అభివృద్ధికి తీసుకున్న చర్యలపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్టీ కమిషన్ చైర్పర్సన్ డిఆర్ఓ నరసింహులు జిల్లా అధికారులతో కలిసి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఎస్టీ కమిషన్ చైర్పర్సన్ మాట్లాడుతూ తిరుపతి జిల్లాలో గిరిజనులు ఎక్కువ శాతం మైదాన ప్రాంతాల్లో అక్కడక్కడ నివసిస్తుంటారని, కనుక వారి ఆర్థికంగా, సామాజికంగా వెనుకబడి ఉన్నవారు కాబట్టి వారి సమస్యలను వారు నేరుగా చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉంటారు కాబట్టి అధికార యంత్రాంగమే వారిపై దృష్టి పెట్టి వారి సమస్యలను తెలుసుకుని పరిష్కరించాలని తెలిపారు. డిఆర్ఓ మాట్లాడుతూ నూతన ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత జిల్లా స్థాయిలో సంక్షేమ అభివృద్ధిపై ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ సమావేశం రెండు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో I C D S P D Vasanthabai, social welfare డిప్యూ deputy director Vikram, deputy tribal welfare executive engineer Mrunali, assistant engineer tribal welfare అధికారి Johnson, D R D A livelihood A P M Jyothi, district agriculture officer Prasadarao, P D DWAMA Srinivasulu, housing P D Dayakar, D M and H O Balakrishna Naik, district tribal welfare officer Raja Somu, యానాదుల సంక్షేమ సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఇరవ.